బాస్లో ఇక అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక దివ్యాను Tanuja అయితే కొట్టుకోవడమే. నెక్స్ట్ వీక్ నుంచి ఇక ఆ పెద్ద ఆయన మధ్యలో పెట్టేసి రచ్చ రచ్చ చేస్తారు, ఒక యుద్ధమే చూస్తాము మనం అందరం అనుకున్నాం. బిగ్ బాస్ కూడా అదే అనుకొని దివ్యాని ఎలిమినేట్ చేయకుండా ఆ పవరస్త్ర ఏదో బిగ్ బాస్ అంతా బుర్రవాడి ఆ పవరస్త్ర అని వాడేలా చేసి ఇమాన్యుయల్తో దివ్యాని సేవ్ చేస్తే ఫైనల్గా ఇద్దరు ఒకటయ్యి హగ్గులు చేసుకొని అక్క చెల్లి అని కూడా ఉన్నారు. మీరైతే ఎక్స్పెక్ట్ చేశారా లేదా? నిన్న నామినేట్ చేసి ఇద్దరు ఎంత నామినేషన్స్ అయితే చాలా కూల్గా చేసుకున్నారు. ఇంక మన ఇద్దరం కలిసిపోదాం, ఇంకా ఇక నాన్నగారి టాపిక్ మన మధ్యలో వద్దు అన్నట్టు వాళ్ళిద్దరు ఆ రేంజ్లో బిల్డప్ ఇచ్చి అక్క మన ఇద్దరం కలిసి ఉందామా, చెల్లి మన ఇద్దరం కలిసి ఉందాం, ఏ గొడవలు వద్దు అన్నట్లు వాళ్ళిద్దరూ కలిసిపోయి ఇక్కడ మనం చూసే వాళ్ళని పెద్ద ఇదిలాగా మనం ఏదో వాళ్ళ కోసం కొట్టుకొని అబ్బ మన Tanuja మన Divya రాని మనం కొట్టుకుంటే వాళ్ళిద్దరూ కలిసి కూల్ చేసుకొని కూల్గా నామినేషన్ చేసుకొని ఉంటే మనకి ఎట్లా ఉంటుంది? మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.